Praise the lord. నేను మీ Amulyasubhakar. మిమ్మల్ని అందరినీ jesus temple ministries ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు మనం చూడబోతున్న వాగ్దానం ఏంటి అని మనం చూసినట్లయితే రెండవ దిన వృత్తాంతము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీవు నా సన్నిధిని కన్నీరు కార్చితివి కనుక నీ మనవిని నేను ఆలకించి తిని అని చెప్పి దేవా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. నిజమే, ఈరోజు అనేక సమస్యలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, అనేక బాధలు మనతో పాటు ప్రయాణిస్తున్నప్పుడు వాటిలోంచి మనం తప్పించుకునే దానికి, వాటిలోంచి మనం బయటపడటానికి మనకు మార్గం తెలియనప్పుడు మనం కన్నీరు కారుస్తూ ఉంటాం. నిజ మనుషుల దగ్గరికి వెళ్ళి మనం కన్నీరు కారిస్తే వాటి సమస్యల నుంచి మనం బయటపడలేం. కానీ దేవుడి సన్నిధిలో మనం కన్నీరు కార్చినప్పుడు నిశ్చయంగా దాంట్లోంచి మనం బయటికి తీసుకొస్తాడండి. దేవుడు అదే చెప్తున్నాడు, ఈరోజు నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి కన్నీరు కార్చలేదు, కానీ నా సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చావు కనుక దాన్ని నేను ఆలకించాను అని చెప్తున్నాడు. నీ మనవిని నేను అంగీకరించానని చెప్తున్నాడు ఆయన. హన్నా యొక్క జీవితంలో మనం చూసినట్లయితే హన్నా చుట్టూ సమస్యలేనండి. ఆమెకి పిల్లలు లేరు. ఆమె యొక్క సహోదరికి పిల్లలు ఉన్నారు, ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా పిల్లలు ఉన్నారు. కానీ ఆమె జీవితంలో ఆ పిల్లలు లేకపోవటం వల్ల సూటిపోటి మాటల ద్వారా ఆమె బాధపడుతుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, లేక బంధువులు కావచ్చు, లేకపోతే తన సహోదరియే ఎన్నో మాటలతో ఆమెను ద్వేషించవచ్చు, ఆమెని హింసించవచ్చు, ఆమెని నానా విధాలుగా బాధ పెట్టుండొచ్చు ఆ మాటల ద్వారా. కానీ ఆమె ఏం చేసిందండి? ఈ మనుషులు ఎవ్వరు కూడా నాకు సహాయం చేయట్లేదు, నన్ను ఇంకనూ దుఃఖ పెడుతున్నారే, ఇంకనూ నన్ను బాధ పెడుతున్నారే, నా యొక్క పరిస్థితిని వీళ్ళు ఎరిగి ఉండి కూడా నాకు బిడ్డలు లేరని తెలిసి కూడా నన్ను ఇంకనూ ఇంకనూ వేదన పరుస్తున్నారు కదా, వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నేను ఏడు ఏడవటం ద్వారా నా జీవితం ఏమైనా మారుతుందా? మారదు. కానీ నన్ను మార్చేయగల దేవుడు ఒక ఆయన ఉన్నాడు అని చెప్పి ఆయన యొక్క సన్నిధిలో, దేవాది దేవుడైన యెహోవా సన్నిధిలో ఆమె వెళ్ళి మొరపెట్టినప్పుడు ఆమె మనవినట అంగీకరించబడిందట. ఈరోజు మీరు కూడా మనుషుల దగ్గరికి అంతా వెళ్ళిపోయి ఒకవేళ ఏడ్చారేమో, ఈరోజు అవన్నింటినీ విడిచిపెట్టేసి దేవుడి సన్నిధిలో మీరు ఆలకించి మీ కన్నీటిని కుమ్మరించండి. నిశ్చయంగా దేవుడు చెప్తున్నాడు, నీవు నా సన్నిధిలో కన్నీరు కార్చినట్లయితే దాన్ని నేను అంగీకరిస్తాను, దాన్ని దాంట్లోంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను అంటున్నాడు ఆయన. నిజమే, ఒకవేళ మీరు మనుషుల దగ్గరికి వెళ్ళి వ్యర్థంగా కార్చిన కన్నీరంతా వ్యర్థమైపోయిందేమో కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు ఆయన, నువ్వు నా సన్నిధిలో నువ్వు కార్చావు కదా, ఆ కన్నీరు మాత్రం వ్యర్థం కాలేదు అని చెప్తున్నాడు ఆయన. నేను అంగీకరించాను, నీ మనవిని నేను ఆలకించాను. నువ్వు దేని విషయమే, నీ బిడ్డల విషయమే నువ్వు కన్నీరు కార్చావా? నీ బిడ్డలకు మార్పు చెందట్లేదని నువ్వు కన్నీరు కారుస్తున్నావా? దాన్ని నేను అంగీకరించాను, వాళ్ళు నేను మార్చేస్తాను. నీ బ్రతుకు మారట్లేదనుకో నువ్వు బాధపడుతున్నావా? నీ బ్రతుకు నేను మార్చేస్తాను అంటున్నాడు ఆయన. అవును, ఈరోజు ది నీ అనారోగ్యం మా ఎప్పుడు పోతుందని చెప్పి నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ అనారోగ్యాన్ని నేను తీసివేస్తానని చెప్తున్నాడు ఆయన. నిజంగానే ఆయన చెప్తున్నాడండి, ఈరోజు నువ్వు ఇంతవరకు నువ్వు కన్నీరు కార్చావు కదా నా సన్నిధిలో, అది వ్యర్థంగా కాలేదు. నీ మనవిని నేను అంగీకరించి ఉన్నాను, దాంట్లో అన్నింటిలోంచి నేను బయటికి తీసుకొస్తానని చెప్తున్నాడు ఆయన. దేని విషయమే నువ్వు దుఃఖించావో ఆ దుఃఖమన్నింటినీ ఆయన సమాప్తం చేసి నీకు సంతోషాన్ని ఆయన కలుగు చేస్తానని చెప్తున్నాడు ఆయన. మనుషులు మాట ఇవ్వట్లేదు కానీ దేవుడు మాటిస్తున్నాడు. నువ్వు నా సన్నిధిలో కార్చిన కన్నీరు నేను అంగీకరించాను కనుక నిశ్చయంగా నిశ్చయంగా నీ బ్రతుకును మార్చేస్తాను అంటున్నాడు.
నిజమే, మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోయి మనం ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు వినేసి ఊరుకుంటారు. కానీ దేవాది దేవుడి దగ్గరికి వెళ్ళి మనం చెప్పినప్పుడు ఆయన విని ఊరుకునే ఆయన కాదు, నిశ్చయంగా కార్యాన్ని చేసి చూపించే దేవుడై ఉన్నాడు. కనుక ఈరోజు మీ జీవితాన్ని ఆయన మార్చివేసే దేవుడై ఉన్నాడు. మీ మనవిని ఆయన అంగీకరించాడని చెప్పాడు కనుక శ్రేష్టమైన ఫలాన్ని ఆయన మీకు అనుగ్రహిస్తాడండి. వ్యర్థమైన వాటిని అన్నింటినీ మీ జీవితంలోంచి తొలగించేసి, వ్యర్థమైన వాటి కొరకు ఒకవేళ నువ్వు ఏడ్చావేమో, వ్యర్థమైన వాటి కొరకు నువ్వు కన్నీరు కార్చావేమో, ఆ వ్యర్థమైన వాటి అన్నింటినీ ఆయన తొలగించేస్తాడు. ఆయన శ్రేష్టమైన బహుమానాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ఆయన హన్నాకి ఇచ్చాడండి ఆయన. అవును, అనవసరమైన వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారని చెప్పి ఆమె ఏడ్చుండొచ్చేమో, కానీ అన్నారన్న మాటను ఆయన తొలగించేసి సమూయేలు లాంటి ఒక శ్రేష్టమైన ఫలాన్ని ఆమెకు అనుగ్రహించిన దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా ఏదైతే మీకు ఇబ్బందికరంగా ఉందో దాన్ని తొలగించేసి ఆయన ఆ బాధని వేదన అన్నింటినీ తీసివేసి శ్రేష్టమైన బహుమానాన్ని ఆయన మీకు అనుగ్రహిస్తాడు. నీ పిల్లలు బా మారట్లేదనుకో నువ్వు కన్నీరు కార్చావు కదా, నీ బిడ్డలు ఆయన మార్చివేస్తాడు ఆయన. నీకు ఉద్యోగం రావట్లేదని కన్నీరు కారుస్తున్నావా? నీకు ఉద్యోగాన్ని దయచేసే దేవుడై ఉన్నాడు. నీకు అనారోగ్యం పోవట్లేదని చెప్పి నువ్వు కన్నీరు కారుస్తున్నావా? దాన్ని ఆయన తీసివేసే దేవుడై ఉన్నాడు ఆయన. నీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ భర్త విషయంలో కావచ్చు, నీ భార్య విషయంలో కావచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యల విషయంలో కావచ్చు, దేని విషయంలో నువ్వు కన్నీరు కార్చినా సరే అన్నిటినీ ఆయన తీసివేసి నీకు సంతోషాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఈరోజు మీ జీవితాన్ని ఆయన మార్చేస్తానంటున్నాడు. ఆయన మీ మనవిని ఆలకించాడని చెప్తున్నాడు కనుక నిశ్చయంగా ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహించబోతున్నాడు. ఆయన విశ్వాసంతో ముందుకు సాగండి. మిమ్మల్ని మీరు తగ్గించుకునే దేవుడి సన్నిధిలో ఉండండి. నిశ్చయంగా దేవుడు మీ జీవితాన్ని మార్చేసి గొప్ప ఆశీర్వాదాలతో మిమ్మల్ని మిమ్మల్ని ఆయన ముందుకు నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా తండ్రి, నాయన పరిశుద్ధాత్మదేవా, నా తండ్రి నా యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడు అయ్యా, గొప్ప దేవుడు ప్రభా యేసయ్యా. అవును ప్రభా యేసయ్యా, మా కన్నీటిని నువ్వు చూచి ఉన్నావు అయ్యా తండ్రి నాయన, మమ్మల్ని విడిచిపెట్టని దేవుడు అయి ఉన్నావు. నిశ్చయంగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరుస్తున్నావు. మా ప్రతి సమస్య నుంచి కూడా మమ్మల్ని విడిపించి తండ్రి మమ్మల్ని లేవనెత్తున్న దేవా నీకే స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రార్థించి పొందుకున్నాం, నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్.